ఆలయంలో మేము చేసుకుంటున్న లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమంలో లలితా చాలీసా కార్యక్రమం పారాయణం చేసుకుంటున్నాము. ఇక్కడ ఆకాశ దీపం నిర్వహించుకునే దగ్గరే కూర్చొని ఇక్కడే ధ్వజస్తంభం దగ్గర పారాయణ నిర్వహించుకుంటున్నాము లలితా చాలీసా. ఒకసారి మేము చదివి వినిపిస్తాం మేము ఎలా చేసుకుంటాము.
జగతికి మూలము నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
ఏ రంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూపిణిగా వేదమాతవై వచ్చితివి.
శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు.
కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు.
శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మా.
మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి.
పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలో పార్వతీదేవిగా వచ్చితివి.
రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు.
కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి.
రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు.
ఖడ్గం శూలం ధరించి పాతుపతాస్త్రము చేబూని శుంభును శుంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆత్రత్రాణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి, భగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి.
అశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి, ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ.
దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ.
శంఖ చక్రమును ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు.
పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడలను ధరించితివి.
పంచదశాక్షరి మంత్రధారితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమాద గణములు కొలువుండా కైలాసంబే పులకించే.
అసురులు అచరులు అందరును శిరసును వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి.
మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధారిణుగా బాసిల్లెను శ్రీ జగదంబ.
సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపుని రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి.
మహామెరువు నిలయవు మందార కుసుమ మాలలతో మునులందరూ నిలు కొలువంగా మోక్ష మార్గము చూపితివి.
చిదంబరేశ్వరి నీలీలా చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే.
అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం.
అమ్మల కన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ.
నిష్ఠతో నిన్నే కొలచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ కడదేర్చి కనికరముతో మము కాపాడు.
రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి.
అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులందరూ దునిమాడి అపరాజితవై వచ్చితివి.
గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి.
పరమేశ్వనికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరు సేవలు అందుకొని అంతటి నీవే నిండితివి.
కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ.
ఏ వేదముగా నిన్ను కొలిచెనను, ఏ పేరును నిన్ను పిలిచెనను, మాతృహృదయ దయచూపు కరుణామూర్తిగా కాపాడు.
మల్లెలు మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగులమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి.
త్రిమూర్తి రూపాలలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా.
ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము.
సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు.
మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము.
లలితామాత శంభు
ప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
ఏ రంబునికి
మాతవుగా హరిహరాదులు సేవింప, ముండును సంహారం చాముండేశ్వరి.